నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కురిక్యాల ఘటనపై ఆందోళన, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ నేతృత్వంలో రాస్తారోకో. విద్యార్థులకు పోలీస్ విధులపై ఓపెన్ హౌస్ ఏర్పాటు చేసిన Ramagundam police commissioner. Pending scholarship fee reimbursement వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్. మోంథా తుఫాన్పై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంథా తుఫాన్ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉదయానికల్లా తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం డైరెక్టర్ ఎస్ స్టెల్లా తెలిపారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. ముఖ్యంగా మనకి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రకాశం, పల్నాడు, బాపట్ల, గుంటూరు, కృష్ణా, ఏలూరు, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుండి అతి భారీ వర్షంతో పాటు అత్యంత భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం ఉంటుంది. మనకు విండ్ వార్నింగ్ మనకు చూస్తే కనుక మనకు ఆల్రెడీ క్రాస్ అవుతున్నప్పుడు కాకినాడ దగ్గర తొంభై నుండి వంద కిలోమీటర్, గరిష్టంగా నూట పది కిలోమీటర్ వేగం దాకా వేగం వరకు వీచవుతాయి. కాబట్టి చెట్లు పడిపోవటం కానీ ఎలక్ట్రిక్ పోల్స్, టెలికమ్యూనికేషన్ పోల్స్ ఇలాంటిది పడిపోవటానికి అవకాశం ఉంటుంది. కోస్తా ప్రాంతంలో మనకి ఫ్లడ్డింగ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరియు అప్రమత్తంగా ఉండాలి. మరియు లోతట్టు ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నవాళ్ళు ముఖ్యంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నవాళ్ళు సురక్షితమైన ప్రాంతంలో ప్లేసెస్లో.
మోంథా తుఫాన్ ప్రభావంతో విజయవాడ నగరానికి వాతావరణ శాఖ అతి భారీ వర్ష సూచన జారీ చేసింది. ఇక మంగళవారం నగరంలో పదహారు సెంటీమీటర్లకు మించి వర్షపాతం నమోదయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సర్వసన్నద్ధంగా ఉన్నారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దని అధికారులు విజ్ఞప్తి చేశారు. వర్షం ఉధృతంగా ఉన్న సమయంలో దుకాణాలు, వాణిజ్య సముదాయాలను మూసివేయాలని సూచించారు. అయితే పాలు, కూరగాయలు, మెడికల్ షాపుల వంటి నిత్యావసర సేవలకు మినహాయింపు ఉంటుందని స్పష్టం చేశారు. ముఖ్యంగా కృష్ణానది పరివాహక ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు నివసించే ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలకు అత్యవసర సాయం అందించేందుకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్, వీఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ఏదైనా సమస్య తలెత్తితే collectorate control room number nine one five four nine seven zero four five ఫోర్కు గానీ, వీఎంసీ కార్యాలయంలోని zero eight double six two four two four one seven two లేదా zero eight double six two four double two five one five లేదా zero eight double six two four two seven four eight five నెంబర్లకు గానీ సంప్రదించాలని అధికారులు తెలిపారు. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు ఆటోలో ప్రయాణించిన బీఆర్ఎస్ మహిళా ప్రజాప్రతినిధులు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బుద్ధాభవన్లోని మహిళా కమిషన్కు ఆటోలో బయలుదేరిన బీఆర్ఎస్ మహిళా నాయకులు మాలోత్ కవిత, సునీత లక్ష్మారెడ్డి, పద్మ దేవేందర్ రెడ్డి, కార్పొరేటర్ హేమా సామల, ఇతర మహిళా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, జిందాబాద్.
నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతిలో మనకు సంబంధించి ఏదైతే మరి ఈ యొక్క తలంటిన రేవంత్ మరి అదేవిధంగా మంత్రుల షాక్ అనే శీర్షిక రాయడం జరిగిందో, ఆ శీర్షికలో భాగంగా మరి దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మహిళా అధికారులను మంత్రుల ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేస్తా ఉన్నారు, ఇది ఆక్షేపణీయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈరోజు ఉమెన్ కమిషన్ ని మరి అడుగుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ను ముఖ్యంగా విశాఖపట్నం నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగానికి అవసరమైన డిజిటల్ మౌలిక వసతుల కేంద్రంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలకంగా అడుగులు వేసింది. రెండు వేల ముప్పై నాటికి ఆరు వేల మెగావాట్ల డేటా సెంటర్ సామర్థ్యాన్ని సాధించడమే లక్ష్యంగా డేటా సెంటర్ అడ్వైజరీ కౌన్సిల్ను ఏర్పాటు చేసింది. ఈ మేరకు రాష్ట్ర IT, electronics, కమ్యూనికేషన్ల శాఖ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర IT, electronics శాఖ మంత్రి నారా లోకేష్ ఈ మండలికి చైర్మన్గా వ్యవహరించనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో గూగుల్, సిఫీ ఇన్ఫినిటీ ఐదు వందల యాభై మెగావాట్ల వంటి దిగ్గజ సంస్థలు ప్రకటించిన భారీ పెట్టుబడులను క్షేత్రస్థాయిలో వేగవంతం చేయటమే ఈ కౌన్సిల్ ప్రధాన ఉద్దేశం. దీని ద్వారా విశాఖలో భారీగా ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ప్రపంచ పెట్టుబడిదారుల్లో మరింత విశ్వాసం పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ సలహా మండలి విద్యుత్, పునరుత్పాదక ఇంధన అనుసంధానం, హైస్పీడ్ ఫైబర్ కనెక్టివిటీ, ప్రత్యేక డేటా సెంటర్ పార్కులు, అనుమతుల సరళీకరణ, రియల్ ఎస్టేట్ నిబంధనలు, నైపుణ్యాభివృద్ధి వంటి కీలక అంశాలపై ప్రభుత్వానికి మార్గనిర్దేశనం చేయనుంది. ఆంధ్రప్రదేశ్ డేటా సెంటర్ పాలసీ ఒప్పందాలు కుదిరిన నాటి నుంచి నిర్మాణం, కార్యకలాపాలు ప్రారంభమయ్యే వరకు వేగంగా పనులు జరిగేలా ఈ కౌన్సిల్ పర్యవేక్షిస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ మండలిలో జాతీయ, అంతర్జాతీయ దిగ్గజ కంపెనీలకు స్థానం కల్పించారు. క్లౌడ్ ఏఐ రంగంలో మైక్రోసాఫ్ట్ అజూర్, గ్లోబల్ ఆపరేషన్స్లో ఎన్టీటీ, ఎస్టీ టెలిమీడియా ల్యాండ్ అడ్వైజరీ కోసం Cushman and Wakefield, J L L connectivity కోసం జియో ప్లాట్ఫామ్స్, పవర్ కూలింగ్ కోసం ష్నైడర్ ఎలక్ట్రిక్ వంటి సంస్థల ప్రతినిధులు ఇందులో సభ్యులుగా ఉంటారు. ఇక రాష్ట్రం నుంచి పై డేటా సెంటర్స్ ప్రతినిధి కూడా చోటు కల్పించారు. ఐఐఈ, ఎంఏ వంటి పారిశ్రామిక సంఘాలు, ఆంధ్ర విశ్వవిద్యాలయం, ఐఐఎం విశాఖపట్నం, ఐఐటి తిరుపతి వంటి విద్యా సంస్థల ప్రతినిధులు కూడా ఈ కౌన్సిల్లో భాగస్వాములు కానున్నారు. ఆటో డ్రైవర్ల సమస్యలు తెలుసుకునేందుకు ఆటోలో ప్రయాణించిన బీఆర్ఎస్ మహిళా ప్రజాప్రతినిధులు న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి బుద్ధాభవన్లోని మహిళా కమిషన్కు ఆటోలో బయలుదేరిన బీఆర్ఎస్ మహిళా నాయకులు మాలోత్ కవిత, సునీత లక్ష్మారెడ్డి, పద్మ దేవేందర్ రెడ్డి, కార్పొరేటర్ హేమా సామల, ఇతర మహిళా ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతిలో మనకు సంబంధించి ఏదైతే మరి ఈ యొక్క తలంటిన రేవంత్ మరి అదేవిధంగా మంత్రుల షాక్ అనే శీర్షిక రాయడం జరిగిందో, ఆ శీర్షికలో భాగంగా మరి దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మహిళా అధికారులను మంత్రులే ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేస్తా ఉన్నారు, ఇది ఆక్షేపణీయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి, ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈరోజు ఉమెన్ కమిషన్ ని మరి అడుగుతున్నాం.
గోదావరి జిల్లాలో ఇటువంటి ప్రమాదకరమైన ఇళ్లలో నివసించే వారిని తుఫాన్ పునరావాస కేంద్రాలకు తరలించడానికి ఉద్యోగులు చాలా కష్టపడాల్సి వస్తుంది. వాళ్ళు బయటకు రావటం లేదు. వారికి ఏమైనా అయితే సంబంధిత గ్రామ అధికారులే బాధ్యత వహించాలని ఉన్నతాధికారులు ఆదేశాలిచ్చారు.
వర్షాలు గాలులు వీసే అవకాశం ఉంది. మరి ఇంట్లో ఉండడం క్షేమం కాదు. మీరు వేరే సురక్షిత ప్రదేశాలకి వెళ్ళండి అమ్మా. ఎవరి మీ చుట్టాల బంధువులు ఎవరైనా ఉన్న ఇల్లులు ఇక్కడే ఉండడం కుదరదమ్మా, ఇది పడిపోయేలాగా ఉంది. లేదంటే స్కూల్లోకి వచ్చి ఉండండి.
చుట్టాలు ఉన్నారమ్మా, మీ చుట్టాలు ఉన్నారు అక్కడ?
చుట్టాల బంధువులు ఎవరైనా ఉన్నారా? ఎక్కడ ఉంటారు బాబు? కాదు, ఇల్లు పడిపోయి ఇల్లు పడిపోయేలాగా ఉంది కదా. నమస్తే నమస్తే. ఇల్లు పడిపోయేలాగా ఉంది కదా, లేకపోతే మీరు స్కూల్లోకి వచ్చి ఉండండి అమ్మా. ఈ తుఫాను రెండు మూడు రోజులు మీరు స్కూల్లో ఉండండి. ఈ సామాన్లు గట్రా జాగ్రత్త చేసుకోండి.
తగరపు వలస బొగ్గురోడ్డు రెండు సచివాలయ admin secretary Somunaidu, G V M C zonal one Araimugada Rajulu Chittivalasa గ్రామంలో ఆస్తి పన్ను ఎస్మెంట్ పేరు మార్చుకోవటం కోసం వారి తాత ఆస్తి వారి మేనత్త నుంచి కొనుగోలు చేసుకున్నారు. ఎస్మెంట్లో పేరు మార్చుకోవటం కోసం సంప్రదించగా అరవై వేల రూపాయల డబ్బులు డిమాండ్ చేశారు. ఇక యాభై వేల రూపాయల ఒప్పందం చేసుకుని ముప్పై వేలు ముందుగా ఇవ్వటానికి ఒప్పందం కుదిరింది. ఇక బాధితుడికి లంచం ఇవ్వటం ఇష్టం లేక సెప్టెంబర్ పన్నెండవ తేదీన ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదు మేరకు విచారించగా అక్టోబర్ ఇరవై ఏడున ముప్పై వేల రూపాయలు డబ్బులిస్తుండగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. సచివాలయ సెక్రటరీ సోము నాయుడిని వేరొక ప్రాంతంలో జీవీఎంసీ అరేముగడ రాజుని అదుపులోకి తీసుకున్నారు. వీరిద్దరిని ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
కురిక్యాల ఘటనపై ఆందోళన, మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ నేతృత్వంలో రాస్తారోకో. విద్యార్థులకు పోలీస్ విధులపై ఓపెన్ హౌస్ ఏర్పాటు చేసిన Ramagundam police commissioner. Pending scholarship fee రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్. మోంథా తుఫాన్పై సచివాలయంలో సీఎం చంద్రబాబు సమీక్ష.